ప్రియాంక చోప్రా ఇప్పుడు హాలీవుడ్ నటి. బాలీవుడ్కి దాదాపు దూరంగా ఉంటోంది. అయితే ఇప్పుడు మరో సినిమా ఛాన్స్ కోసం ఇండియా వచ్చింది. సాధారణంగా ప్రియాంక చోప్రా తన కుటుంబ సభ్యుల వివాహాలు, ఇతర కార్యక్రమాలకు లేదా అంబానీ కార్యక్రమాలకు మాత్రమే ఇండియాకు వస్తోంది. అందుకే ఎప్పుడొచ్చినా ముంబైలో దిగి కొంతకాలం అక్కడే ఉండి ప్రోగ్రాం ముగించుకుని అమెరికాకు తిరిగి వెళ్ళిపోతోంది. అయితే ఈసారి ప్రియాంక చోప్రా హైదరాబాద్కు వచ్చింది. అది కూడా రహస్యంగా. రాజమౌళిని కలిసేందుకు ప్రియాంక భాగ్యనగరానికి వచ్చినట్లు సమాచారం. కొద్ది రోజుల క్రితం రాజమౌళి, మహేష్ బాబు కొత్త సినిమా లాంచ్ ఈవెంట్ హైదరాబాద్లో జరిగింది. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తుండగా ఇప్పుడు ఈ సినిమా ఫోటో షూట్ కోసం ఆమె హైదరాబాద్ వచ్చినట్లు సమాచారం. మరికొద్ది రోజుల్లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుండటంతో ముందుగా నటీనటులందరికీ శిక్షణ ఇస్తున్నాడు రాజమౌళి. అందుకోసమే ప్రియాంక ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది. రాజమౌళి, మహేష్ బాబుల తదుపరి చిత్రం ఫారెస్ట్ అడ్వెంచర్ థ్రిల్లర్గా ఉండనుందని తెలుస్తోంది. ఈ సినిమా షూటింగ్ కోసం రాజమౌళి కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. అందుకే ముందుగానే కాస్టింగ్కి ట్రైనింగ్ ఇస్తున్నారు రాజమౌళి. ఈ సినిమాలో నటిస్తున్న నటీనటులందరూ ప్రస్తుతం హైదరాబాద్లో శిక్షణ పొందుతున్నారు. ప్రియాంక చోప్రా ప్రస్తుతం రెండు హాలీవుడ్ ప్రాజెక్టులలో బిజీగా ఉంది. అలాగే ఓ యాక్షన్ వెబ్ సిరీస్లో నటిస్తోంది. అంతేకాకుండా ప్రియాంక చోప్రా ఓ రొమాంటిక్ కామెడీ సినిమాలో కూడా నటిస్తోంది. ఇది కాకుండా జోయా అఖ్తర్ దర్శకత్వం వహించే చిత్రంలో అలియా భట్, కరీనా కపూర్లతో స్క్రీన్ షేర్ చేసుకుంటోంది.